రోజుకొక వాక్యాన్ని హృదయంలో తీసుకోండి. ఒక్కొక్క ప్రసంగంలో 7-8 అంశాలు మీకు వస్తున్నాయి. రోజుకొక వాక్యాన్ని మీ హృదయంలో దాచుకోండి. సంవత్సరానికి 365 ఉన్నాయా? మీ హృదయంలో ఉన్నాయా? హల్లెలూయా. ఈ చెవితో ఏంటన్నా? హల్లెలూయా. తిని మూతు తుడుచుకుని మర్చిపోయేటట్లు ఉండకూడదు. దేవుని వాక్యం మన అంతరంగంలో మొలకెత్తాలి. అందుకని ప్రియులరా, మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. అంటే దేవుణ్ణి భద్రపరచుకున్నట్లు. వాక్యం ఎవరి హృదయంలో ఉందో వాళ్ళు ఖచ్చితంగా దేవుని కొరకు నిలబడతారు. కాలు జారిన మళ్ళా స్టడీగా తీసుకోగలుగుతారు. వాక్యము హృదయంలో లేకపోతే జారటమే తెలుసు కానీ వాళ్ళకి నిలబడటము తెలియదు. హల్లెలూయా. ఇక్కడ వాక్యములో ఒక మాట రాశాడు, ఒకని నోటు ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలం వానికి వచ్చును. హల్లెలూయా. నోటి ఫలం ఏంటంటే మన మాట ఏంటంట? నోటి ఫలం. దాని చేత మనం ఎలా పొందుతామంట? కొందరు మాట్లాడతారండి, ఇంట్లో ఏమన్నా తెచ్చిచ్చేయాలనిపిస్తారు, అవునా? కొందరు మాట్లాడతారా, ఉన్నా ఏంటిది? నోటి ఫలం. హల్లెలూయా. అయితే ఒక మాట చెప్తాను, నీ అహంకారం ద్వారా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు తప్ప దాన్ని స్వతంత్రించుకోలేవు. ప్రేమ చేత మీరు లేని ఆశీర్వాదాలు పొందగలుగుతారు. అందుకని మన నోట్లో ఎలాంటి పదాలు ఉండాలంటే మృదువైన పదాలు ఉండాలి. ఎలాంటివి ఉండాలి? మృదువైన పదాలు ఉండాలి. మాట నేనింతే ఉంటా, నేనింతే మాట్లాడతా, నేనింతే అన్నావు, ఎక్కడో చోట పెద్ద దెబ్బ తింటావు. మార్చుకో. మరి కొట్టినట్లు తిట్టినట్లు మాట్లాడమాక. నీతో స్నేహితులు కూడా, నీతో స్నేహం చేసేవాళ్ళు కూడా ఎడమైపోతారు.
మనుషుని యొక్క మాట అది ఒక ఫలము తిన్నట్లు ఉండాలి, అది మృదువుగా ఉండాలి. ఆ మాటలు అంటుంటే కడుపు నిండినట్లు ఉండాలి. హల్లెలూయా. అంతేగాని ఆ మాటలు కఠినంగా ఉండటం వలన ఎవరికైనా కోపం వస్తుంది. నువ్వు మంచి మాట్లాడినా సరే ఆ వినే వాళ్ళకి ఎలా ఉంటాయంటే కఠినంగా ఉంటాయి. ఎలా ఉంటాయి అవి? అట్లాంటి వాళ్ళతో ఎవరో స్నేహం చేయలేరు. హల్లెలూయా. అందుకని నోట్లోంచే మాట ఎలా ఉండాలో, వచ్చే మాట ఎలా ఉండాలంటే కఠినంగా కాకుండా అది మృదువుగా ఉండాలి, అది ఒక ఫలాన్ని తిన్నట్లు ఉండాలి. ఆ మనుషుడు అప్పుడు ఏం పొందుతాడంటే తృప్తిగా మేలు పొందుతాడు. ఎలాగా అంటే సాలు ప్రభా నాకు అన్నట్లు మేలు పొందుతాం. హల్లెలూయా.